నిన్న ఎక్కాలు నేర్చుకున్నావు అని చెప్పిందా?
చెప్పింది సార్.
మరి అడగన్నా ఎక్కాలు?
అడగండి సార్.
నేర్చుకొని వచ్చిల్లా మంచిగా?
నేర్చుకున్నాం సార్.
మార్కండేయ శాస్త్రి, నువ్వు నిలబడరా. నిలబడ్డావా? రెండు ఎక్కలు చదువు కదా.
రెండు ఎక్కమా సార్? 2 నిమిషాలు చదువుతా సార్.
దగ్గర.
రెండు ఎక్కం రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు స్వాహ, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల 10, రెండు ఆరుల 12 స్వాహ, రెండు ఏళ్ళు 14, రెండు ఎనిమిది 16, రెండు తొమ్మిది 18 స్వాహ, రెండు 10 20. ఓం నమః శివాయ. రెండో ఎక్కం అయిపోయింది సార్. మూడో ఎక్కానికి ముహూర్తం బాగుంది, చెప్పమంటారా సార్?
ఏ, ఏం చదివినారు, ఏం చదివినారు? ఎక్కాలు చదవంటే ఏదో మంత్రాలు చదువుతాను. ఏ, కూర్చో, కూర్చో. ఇక అక్బర్ వచ్చిండారా? వచ్చినా బిడ్డ? అసలు లేరా?
మర్యాదగా నా పూర్తి పేరు పెట్టి పిలువుండ్రి సార్.
నీ పూర్తి పేరు ఏందో నాకు తెలియదు నాయన, నువ్వే చెప్పు.
అక్బర్ సలీం అనార్కలి.
పేరు పెద్దగానే పెట్టుకున్నావు కానీ నువ్వు కాస్త నిలబడు.
నిలబడ్డా సార్.
నిలబడ్డావా? ఐదు ఎక్కం చదువు బిడ్డ.
ఐదు ఎక్కం సార్, చదువుతాను వినండి. ఐదు ఒకట్ల ఐదు, ఐదు రెండ్ల 10, ఐదు మూళ్ళ 15, ఐదు నాలుగు 20, ఐదు ఐదులు 25, ఐదు ఆర్ల 30, ఐదేళ్ళ 30.
రే, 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 ఆపురా, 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 ఆపురా. ఈ భూమంతా పగలగొట్టేటట్టున్నావు కదా, ఎక్కలు చదవమంటే ఏదో పాటలు పాడతాను. పాతిన కోసం పాపన్న కొడుకు వచ్చిండారా?
వచ్చినా సార్.
వచ్చినావా? గస నిలబడు బిడ్డ.
ఇంత చాలా సార్?
ఏ బందికోకు, మొత్తం నిలబడు.
అమాంతం నిలబడ్డా సార్.
అమాంతం నిలబడ్డావా?
నిలబడ్డా సార్.
గస మూడు ఎక్కం చదువు.
మూడెక్కమా సార్? చదువుతాను సార్. మూడు ఒకట్ల మూడు కొంటాం, మూడు రెండ్ల ఆరు కొంటాం, పాత ఇనుప సామాన్లు కొంటాం. మూడు మూళ్ళ తొమ్మిది కొంటాం, మూడు నాలుగుల 12 కొంటాం, రేకులు కొంటాం, సీసాలు కొంటాం. మూడు ఐదుల 15 కొంటాం, మూడు ఆరుల 18 కొంటాం, పుస్తకాలు కొంటాం, పేపర్లు కొంటాం.
రే, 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 ఆపురా, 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 ఆపురా. బల్లున్న సామాన్లు ఎత్తుకుపోయి మీ ఇంటికాడ పెట్టుకున్నట్టున్నావుగా. ఏడు మీ ఆడ పెట్టిరా పోతున్నా. ఈ బేరాలు అయితే బేరాలు బాగానే ఆడుతున్నారు, ఎక్కాలు చెప్పమంటే. కుదో, కుదో. వార్తలు చదివే మూర్తి కొడుకు చరణ్ వచ్చిండారా?
వచ్చిన సార్.
వచ్చినావా బిడ్డ? నిలబడు.
నిలబడ్డా సార్.
నిలబడ్డావా? 10 ఎక్కం చదువు.
10 ఎక్కమా సార్? ఎంతన్నా వార్తలు చదివే మూర్తి కొడుకు చరణ్ కదా సార్. 10 ఎక్కం నాకు లెక్కనా సార్? చెప్తుంది వినండి సార్. 10 ఒకట్ల 10, 10 రెండ్ల 20 బాగానే ఉన్నది. 10 మూళ్ళ 30, అదుపు తప్పి 10 నాలుగుల 40 ఢీకొనగా 10 ఐదుల 50 అక్కడికక్కడికే దుర్మరణం పాలైంది. 10 ఆర్ల 60, 10 ఏళ్ళ 70 తీవ్ర గాయాలైన 10 ఎనిమిది, ఇప్పుడే అందిన వార్త. 10 ఎనిమిది 80 అదుపు తప్పి తప్పుకోవడం జరిగింది. దొరికించిన వారికి 19 9,000 బహుమానం ఇచ్చారు. ఈనాటి ముఖ్యాంశాలు: 10 పదుల 100, 11 ఒకట్ల 11 రెండ్ల 22 పండ్లు పడగడంతో 16 రెండ్ల 32 పండ్లు పలగడంతో 12 ఒకట్ల 12 తెలిపింది. ఇంతటితో వార్తలు సమాప్తం.
ఏ, కూకోరా, కూకోరా.
కూకోరా, కూకోరా. నీ ఎక్కాలు చదవమంటే ఏదో వార్తలు చదివినావు. నేను ఎక్కాలు చదవమన్నానా, వార్తలు చదవమన్నానా? ఈ ఎక్కాలు చల్లగా ఉండా. ఒక్కొక్క భూమలింగం వచ్చిండా?
ఏ భూమలింగం సార్?
గదే ఒగ్గు కథ కళాకారు.
వచ్చిండు సార్, పోతాండు.
ఏ లేపండి, లేపండి. ఏ లేదు, బడి తెలియదు.
నిలబడ్డా సార్.
నిలబడ్డావా? ఏడెక్కం చదువురా.
ఏడెక్కమా సార్? నిన్ననే మా గల్లీలో ఒగ్గు కథ చెప్పిన, జర గొంతు బొంగు పోయింది, ఏమనుకోకూడదు సార్.
ఏమనుకోను, నువ్వు చదువు.
హరి హరియా రఘునందన, హరి హరియా బ్రహ్మాండ, హరిలోక సంచారి, మధ్యలో మారేలు మరువని గడ్డ, బుద్ధి నేర్పిన బూనంచారి, విద్య నేర్పిన వీరమల్లు, చదువు నేర్పిన సాంబశివాచారి, ఈ ఎక్కాలు కొట్టించిన సార్లకు దండాలు నాయన. అగ చూడు, అగ చూడు, అగ చూడు. ఎవరు ఏలుతున్న రాజ్యాలు వాళ్ళు ఏలుతున్నారు, కానీ మా బల్లె మాత్రం మా సారే ఏలుతున్నాడు. ఏలుకుంటూ ఏలుకుంటూ ఎక్కాలు అడగబట్టే, నా దగ్గరికి వచ్చి ఏడెక్కం అడగబట్టే. నేను చెప్పకుంటే ఎలా? ఇక చెప్తున్నా, ఇనుండి సార్.
చెప్పు, చెప్పు.
ఏడు ఎక్క ఉన్నా ఎక్క ఉన్నది, ఏడు ఎక్క ఉన్నా ఎక్క ఉన్నది, జై రామ రామ. ఏడు రెండ్ల 14 ఉన్నది,
జై రామ రామ.
ఏడు రెండ్ల 14 ఉన్నది,
జై రామ రామ.
ఏడు మూళ్ళ 21 ఉన్నది, జై రామ రామ.
ఒరే, ఆపురా, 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 ఆపురా. ఈ భూమంతా పగలగొట్టేటట్టున్నారు గారా మీరు. ఏం మనుషులు రా మీరు? కుక, చల్, కుక. మీకు ఎట్లాగో ఎక్కాలు అత్తలేవు, గా చిన్న చిన్న లెక్కలన్నా నేర్చుకుందాం పట్టు. నేర్చుకుందామా?
మైక్ ఇట్లా పట్టుకో, ఇట్లా స్ట్రైట్.
మార్కండేయ శాస్త్రి నిలబడరా.
నిలబడ్డా సార్.
ఒక ఆడమె 20 రొట్టెలు చేస్తే ముగ్గురు ఆడవాళ్ళు కలిసి ఎన్ని రొట్టెలు చేస్తారా?
ఏం చేయాలి సార్?
ఎందుకు రో?
వాళ్ళు ముగ్గురు ఆడోళ్ళు కలిస్తే ముచ్చట్లు పెట్టుకుంటారు సార్.
ఓర్ని, తెలివి సరళ ఉన్నా. కుకో, కుకో. అక్బర్ నిలబడు. ఓ, నీ పూర్తి పేరు పెట్టి పిలవాలిగా. అక్బర్ సలీం అనార్కలి నిలబడరా. నిలబడ్డావా? నీ కాడ 20 బర్రెలు ఉన్నాయిరా. నేను ఒక 20 బర్రెలు ఇచ్చిన. నీ కాడ మొత్తం ఎంత ఉంటాయిరా?
గన్నిగనం బర్రెలు ఉంటే నేను బడికి ఎందుకు వస్తా సార్? గవిని కాసుకుంటా.
ఓరి, నేను వాటిని చేసేటట్టున్నారు. కూకోరా, కూకో. కూకో. పతిని పొలం పాపన్న కొడుకు నిలబడరా.
నిలబడ్డా సార్.
గా వాటి ఫార్ములా అన్న చెప్పురా నువ్వన్నా.
HIJKLMNO.
రే, ఏం చదువుతున్నావురా? నేను చదివిన ABCD కాదురా, వాటి ఫార్ములా చెప్పురా.
సైన్స్ సార్ అంతే చెప్పిండు సార్.
ఏమని చెప్పిండ్రా?
H2 అన్నాడు సార్.
రే, నీ హెచ్ సార్, సైన్స్ సార్ అన్నది H నుండి O వరకు కాదురా, H2O అని చెప్పిండు సారు. ఏ, కుకో, కుకో.
దేవయ్య, నిలబడరా.
నిలబడ్డా సార్.
నిలబడ్డావా? ఒక 10 మంది కలిసి ఒక గోడను 10 రోజులలో కడితే, అదే గోడను ఐదుగురు కలిసి ఎన్ని రోజులలో కడతారా?
కట్టిన గోడను ఎందుకు కట్టుడు సార్?
ఏంద్రా?
కట్టిన గోడను ఎందుకు కట్టుడు?
ఏ, నీ తెలివికల్లోనే. కూకోరా, కూకో. చరణ్, నిలబడరా.
నిలబడ్డా సార్.
నిలబడ్డావా? మీ నాన్న టేబుల్ మీద ఒక 10 గుడ్లు పెట్టిండ్రా. అందులో నుంచి మీ అమ్మ మూడు గుడ్లు తీసుకుపోయింది. ఆడ మొత్తం ఎన్ని ఉంటాయిరా?
మా నాన్న గుడ్లు పెట్టారు సార్.
ఏంద్రా?
మా నాన్న గుడ్లు పెట్టారు సార్. మా ఇంట్లో కోళ్ళే పెడతాయి.
ఏ, నేను గట్ల అర్థమైందా? కూకో.
6 నిమిషాలు, 7 నిమిషాలు అవుతుంది.
భానుప్రకాష్, నిలబడు.
నిలబడ్డా సార్.
నిలబడ్డావా? నీకాడ ఒక ఐదు ఇడ్లీలు ఉన్నాయిరా. నేను అందులో ఐదు తిన్నా. నీకాడ ఏముంటాయి ఇంకా?
సాంబారు చట్నీ ఉంటాయి సార్.
ఏంద్రా?
సాంబారు చట్నీ ఉంటాయి సార్.
ఏ, తెలివికల్లోనేరా నువ్వు. కూకో, కూకో. మంచిగా నువ్వు. నువ్వు నిలబడరా.
నిలబడ్డా సార్.
నీకాడ 200 ఉన్నాయి. నేను 200 ఇచ్చిన. నీకాడ మొత్తం ఎంత ఉంటాయి?
నేను అప్పు తీసుకోను సార్.
ఎందుకురా?
మా డాడీ తీసుకోవద్దన్నాడు.
ఏ, మీ డాడీకి ఏం చెప్పాం కానీ తీసుకోరా.
అవ్వ, తీసుకోను సార్.
ఒరే, లెక్కలు తీసుకోరా, లెక్కలా?
మా డాడీ కోపడతాడు సార్.
ఏ, నీ డుమ్మ కూడా. కూకో, కూకో. దేవయ్య, నిలబడరా నువ్వు. నిలబడ్డావా? ఒకటి పెద్ద, సున్నా పెద్దదిరా?
ఏమో సార్, ఎప్పుడు పుట్టినా నాకు తెలియదు సార్.
ఒరే, నేను ఎప్పుడు పుట్టినా అడగట్లేను రా. ఒకటి పెద్ద, సున్నా పెద్దదిరా?
ఏమో సార్, నాకు తెలియదు సార్.
ఎంత తెలివి కల్లోళ్ళు ఉన్నారు ఏంద్రా నీ? కూకో. ఇవాళ నా బుర్ర అంతా తిన్నారా.
సార్, సార్, నాకు డౌట్.
అడుగురా.
సార్, విమానం అంత పెద్ద ఉంటుంది కదా సార్, దానికి పెయింట్ ఎట్లా వేస్తారు సార్?
నువ్వు చెప్పురా.
అది పైకి పోయినాక చిన్నగా అవుతుంది కదా సార్, బకెట్లో ముంచి తీస్తే అయిపోతుంది సార్.
అయ్యో, నీ అంత తెలివి కల్లోళ్ళు ఉండాలిరా. ఇక పోండి, ఇక బెల్లే.